The V G H T V.
ప్రభు నందు ప్రియ సంఘ కాపరి డాక్టర్ రెవరెండ్ జయరాజయ్య గారు, సంఘ కౌన్సిల్, యూత్ కౌన్సిల్, ఎంబి యెరూషలేం సంఘం ఎమ్మిగనూరు వారు తలపెట్టి ఈ రీతిగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ప్రజలందరూ కూడా ఈ యొక్క మరి క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని అమీలియో హాస్పిటల్ కర్నూలు వారు మరి ఎంతగానో మరి ఎమ్మిగనూరు ఎంబి యెరూషలేం సంఘాన్ని ప్రేమించి ఫ్రీగా మరి ఎటువంటి ము- మూల్యత లేకుండా, డబ్బు లేకుండా వారు మెడిసిన్స్ కానీ వారి యొక్క సేవలు కానీ చేస్తున్నారు. వారికి సదా మేమందరం కూడా రుణపడి ఉంటాం. మా ఎమ్మిగనూరు ఎంబి యెరూషలేం పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మన సంఘంలో ఉన్నటువంటి సభ్యులందరూ, అవసరతని బట్టినటువంటి వారందరూ కూడా వచ్చి ఈ యొక్క క్యాంపులో మరి పాల్గొని మరి మీ యొక్క వ్యాధులను గురించి మీరు చి- మెడిసిన్స్ పొంది చికిత్స పొందాలని కోరుతూ ముగిస్తున్నాం.
కామా డెంటల్ క్లినిక్ అండ్ ఆదోనిలో ఉన్న బ్రాంచెస్ అందరి తరఫున, మా స్టాఫ్ తరఫున హ్యాపీ ఇండిపెండెన్స్ డే. నా పేరు డాక్టర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి.
దయచేసి వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ రండి, ఇక్కడికి రండి.
కామా డెంటల్ క్లినిక్లో సీనియర్ డాక్టర్గా పనిచేస్తున్నాను.
ఇక్కడ పావురం ఎగిరేస్తున్నారు.
మేడం కూడా డాక్టర్ మేడం కూడా కామా శ్రీనివాస డెంటల్ కేర్లో పనిచేస్తున్నారు ఎమ్మిగనూరులో.
వీడియోగ్రాఫర్ అటు దూరం వెళ్ళి కొట్టేసుకున్నారు. అటు కాదు, ఇక్కడ బాబు, అక్కడ పో. ఒకటి మరి అమేలియా హాస్పిటల్ తరఫున మరి లక్ష్మీ ప్రసాద్ గారు సాంస్కృతిక ప్రోగ్రామ్ ప్రారంభిస్తారు.
మన దగ్గర కర్నూలు పోకుండా ద్వారా
తదుపరి సంఘ పక్షాన కె భాస్కర్ బాబాయ్ గారు ప్రారంభిస్తారు.
కర్నూలు వరకు పోకుండా మన కర్- మన ఎమ్మిగనూరులోనే అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయన్నమాట. ఎవ్రీథింగ్, అన్ని ట్రీట్మెంట్ ఇక్కడనే చేయబడతాయి అన్నమాట. ఓకేనా? తర్వాత ఆ, ఎమ్మిగనూరులో మూడు బ్రాంచ్లు ఉన్నాయి అన్నమాట. ఎమ్మిగనూరులో రెండు, ఆదోనిలో మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఈహెచ్ఎస్ ద్వారా అందరు పెన్షనర్స్ కి, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి చికిత్స చేయబడుతుంది. థర్టీ థౌసండ్ వరకు వారు ముప్పై వేల చికిత్స అందిస్తాము ఫ్రీగా. ఆ పైన వాళ్ళు బ- ఖర్చు పెట్టుకోవాలా. సో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
ఈ రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ దృష్టిలో ఉంచుకొని ఎంబీ యెరూషలేం సంఘం మరి మా కార్యదర్శి కె భాస్కర్ బాబాయ్ గారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపును ప్రారంభించడానికి ప్రభు చూపిన కృపలను బట్టి దేవుని స్తుతిస్తున్నాం. దీని ద్వారా మేము అనేక రకాలైనటువంటి ఆ, డాక్టర్లు చూసేటటువంటి మరి వైద్యాలు అనేకమైన ఉన్నాయి. దీని ద్వారా మేము రక్త పరీక్షలు, ఆపరేషన్స్ కూడా మరి ఉచితంగా చేయడానికి హాస్పిటల్ అమేలియో హాస్పిటల్ కర్నూలు వారి బృందం ద్వారా మరి మేము కలిసి ఈ యొక్క మెడికల్ క్యాంపును ప్రారంభించడానికి ఇచ్చిన ఈ కృపలకై దేవుని స్తుతిస్తూ మీకు అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాం. Thank you.
ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఎంబీ చర్చ్ ఫాదర్ జయరాజ్ గారి ఆధ్వర్యంలో ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమం ఇక్కడ చేస్తున్నందుకు ముందుగా జయరాజ్ గారికి మా అమీలియో హాస్పిటల్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కె భాస్కర్ బాబు, రాజు, ఇంకా ఈ చర్చికి కోసం చేస్తున్న ప్రతి ఒక్కరూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి, ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు ఈ చర్చి తరపున, వాళ్ళ ఆర్గనైజింగ్ టీం మొత్తానికి మా అమీలియో హాస్పిటల్ తరపున, ఎమ్మిగనూరు ప్రజల తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తున్నాము. మేము ఈ సందర్భంగా ఏమంటే ప్రతి ఒక్కరిని కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ హెల్త్ ని కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. ఇండిపెండెన్స్ డే ఇట్లా రోజులు వచ్చినప్పుడు మన అందరూ డాక్టర్లు అందుబాటులో ఉంటారు కాబట్టి మీరు ఒక ఉచిత వైద్యం ద్వారా, ఉచిత వైద్య శిబిరం ద్వారా మనం వాళ్ళు కలుసుకుంటూ, వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికే డాక్టర్లు రావడం వల్ల కొందరు హాస్పిటల్కి రీచ్ కాలేకపోయినా కూడా ఇటువంటి వైద్య శిబిరాలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం కో- కోరుతున్నాము. ముఖ్యంగా మా అమీల్ హాస్పిటల్లో క్యాన్సర్ జబ్బులకు సంబంధించి అయినా, కంటి ఆపరేషన్లకైనా, గుండె జబ్బులకైనా, గుండె ఆపరేషన్లకైనా, కిడ్నీలో రాళ్ళున్నా, మామూలుగా ప- పక్షవాతం లాంటి జబ్బులు వచ్చినా, ఇంకా కూడా మామూలుగా అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ పసరికలున్నా, లివర్ సిరో, చాలా మందికి డ్రింక్ తాగడం, ఆల్కహాల్ తీసుకోవడం వల్ల లివర్ డ్యామేజ్ అయి ఉంటుంది. వాళ్ళకు కూడా సిరోసిస్ అనే జబ్బు వస్తుంది. ఆ సిరోసిస్ అనే జబ్బు కూడా మేము ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం అందిస్తున్నాము. మేము చాలా జబ్బులకి ఆరోగ్యశ్రీ కింద ఉచితంగానే వైద్యం అందిస్తున్నాము అమీలియో హాస్పిటల్లో. సో ఇవే కాకుండా డెలివరీ, గర్భిణీ స్త్రీలు వాళ్ళ డెలివరీల కోసం వచ్చిన, చిన్న పిల్లల వైద్యానికి వచ్చినా కూడా, లే హెర్నియా, అపెండిక్స్, మొలలు ఆపరేషన్లకైనా కూడా, ఇంకా మనకి ఎటువంటి ఆ ఎముకల ఆపరేషన్లకైనా, ఆ, చెవి, గొంతు, ముక్కు ఆపరేషన్లకైనా, ఇటువంటి మొత్తం అన్ని రకాల అమీలియో హాస్పిటల్లో ఈ వైద్యం లేదనుకుంటే అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. చాలా జబ్బులకు ఆరోగ్యశ్రీ కూడా అందుబాటులో ఉంది ఇక్కడ. ఆ- ఈ- అందుకోసమని ప్రతి ఒక్క ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలందరినీ మేము కోరుకునేది ఏమంటే, మీకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఇక్కడ ఇప్పుడు ఫ్రీ క్యాంప్ లో మా డాక్టర్లు చాలా మంది అందుబాటులో ఉన్నారు. మీరు మీరు పాత రిపోర్ట్స్ తో వచ్చి ఆ, ఈ క్యాంప్ కి అటెండ్ కాండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కన్నిటికి ఇక్కడే మేము సొల్యూషన్ ఇస్తాము. ఇక్కడే మందులు కూడా చేస్తూ మందులు కూడా ఇస్తున్నాం మేము. కొన్ని పరీక్షలు కూడా ఇక్కడే నిర్వహిస్తున్నాము. ఏమైనా జబ్బులు ఉంటే మీకు ఇక్కడెక్కడే తెలుస్తుంది. పెద్ద జబ్బు ఏదైనా ఉన్నా కూడా మీరు మీ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని వచ్చారంటే మా అమీల్ హాస్పిటల్లో మేము ఉచితంగా వైద్య సేవలు అందిస్ అందిస్తాం ఖచ్చితంగా. సో ఇటువంటి వైద్య శిబిరాలు ఫ్యూచర్ లో కూడా జయరాజ్ సార్ కానీ, మీ సంఘం తరపు వాళ్ళు కానీ ఎప్పుడు మీరు పెట్టుకున్నా కూడా మా అమీల్ హాస్పిటల్ తరపున మేము ఎప్పుడైనా కానీ దీనికి సహాయ సహకారాలు అందించడానికి, మేము తోడ్పాటు అందించడానికి రెడీగా ఉన్నాము. సో అందరికీ ధన్యవాదములు. Happy Independence to all. Thank you.